జూన్ 4కి, అంటే ఇంకో 4 రోజుల్లో ఒక సంవత్సరం పూర్తి చేస్తున్నారు. ఈ సంవత్సరం కాలంలో ఏం సాధించారు, ఇచ్చిన హామీలు ఏం నెరవేర్చారంటే ఏమీ కనపడటం. ఇది ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పడం కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు గుర్తించారు. మరీ ముఖ్యంగా తెలుగుదేశంకి ఓటేసి గెలిపించిన కార్యకర్తలు కానీ ప్రజలు కానీ మళ్ళీ మమ్మల్ని మోసం చేశాడు ఈ చంద్రబాబు నాయుడు గారు, వెన్నుపోటు పొడిచాడు అనేది ఒక నిర్ధారణకు వచ్చారు. అందుకే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఈ వెన్నుపోటు దినం కార్యక్రమం జూన్ 4వ తేదీన నిర్వహించాలని నిర్ణయం జరిగింది. ఆ రోజు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చని హామీలు, పథకాలు ప్రజలను ఎలా మోసం చేస్తున్నారు, ఇవి తెలియజేస్తూ ప్రభుత్వ అధికారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మా పార్టీలో కూడా చాలామంది ఒక సంవత్సరమే కదా అయింది, ఎందుకు ఇంత తొందరపడుతున్నారనే ఒక సబ్జెక్ట్ కూడా రావటం జరిగింది. కానీ ఒక సంవత్సరంలోనే ఈ విధమైన మోసం ఇదివరకు ఎన్నడూ చూడలే ప్రజలు. ఇదివరకన్నా ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అనేవారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈసారి ఇవ్వలేను అని మొహం చెప్పేస్తున్నాడు.
ఒక్క పెన్షను ఎలక్షన్ టైంలో పెట్టి ఇప్పటి నుంచే మొదలు పెడుతున్నాను, ఈ 3 నెలలు ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల కలిపి జూలైలో 4, 3, 7,000 ఇస్తానని చెప్పి ఆ ఒక్క నెల, దాని తర్వాత పెన్షన్ ఒకటి టైంకి ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ చెప్పని విషయం ఏంటంటే ఎంతమందికి కోత పెట్టారు, అర్హుల్ని ఎంతమందిని తొలగించారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అర్హత కలిగిన పెన్షనర్స్ని ఎంతమందిని తీసేశారు, ఆ లెక్కలు చెప్పడం లేదు. మా పార్టీ తరఫున మేము ఇస్తాం. ప్రతి ఇంటికి ఒక పిల్లాడికి కాదు, ఎంతమంది ఉంటే అంతమంది. చాలా ఫేమస్ అయింది డైలాగ్, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15. తెలుగుదేశం వాళ్ళ చొరవ వల్ల 15 అనే ఎక్కాల లెక్కలు అందరికీ తెలిసిపోయింది రాష్ట్రం అంతా. కానీ ఏమైంది, సంవత్సరం అయింది, ఇప్పుడు దాకా ఇవ్వలా. ఇవ్వబోతున్నామని 2 నెలలుగా ప్రచారాలు చేసుకుంటా ఉంటారు. 18 సంవత్సరాలు వచ్చి రాగానే అమ్మాయికి 1500 నెలకి, దాని ఊసే లేదు. ఒక జోక్ చెప్తాను. నిరుద్యోగ భృతి 2000ని ఇవ్వని నిరుద్యోగ భృతి 2000ని అది వరకు 14లో హామీ ఇచ్చి ఎగ్గొట్టిన చంద్రబాబు నాయుడు గారు దాన్ని 3000కి పెంచాడు, దాన్ని ఊసే లేదు. రైతు భరోసా అన్నాడు, దాన్ని ఊసే లేదు. ఈ ప్రభుత్వాన్ని తిట్టుకొని రైతు లేడు ఈ రాష్ట్రంలో. అది ఏ పంట అయినా కానీ, ఏ సాగు చేస్తున్న రైతు అయినా కానీ. ఈ సంవత్సరం కాలంలో రైతు నష్టపోయినంత ఎవరు నష్టపోలే. గ్యాస్ సిలిండర్లు 3 అన్నారు. ప్రతిరోజు వంట వార్పు చేసుకోవాలి, సంవత్సరం గడుస్తుంది. మీరు డబ్బులు కట్టండి, తర్వాత నేను ఇస్తాను. ఎవరు నమ్మటం లేదు చంద్రబాబు నాయుడు గారిని.
దానికి 3 నెలల ముందర ముహూర్తం పెట్టాడు. ఎలక్షన్ ముందర ఈ నెల నుంచే, ఏప్రిల్ నుంచే పెన్షన్ ఇస్తానన్న ఆయన సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ 3 నెలల ముందరకు పెడుతున్నాడు. అది వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో ఏంటో. అంటే మండల పరిధి వరకే మీకు తిరగొచ్చా, మీ ఊర్లో నుంచి ఆ ఊరికి తిరగొచ్చా, చూద్దాం. ఇలాంటి కండిషన్స్ ఎన్నో పెడతారు. ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని దేవుడితో పోల్చుకుంటున్నారు. పడ్డాయి. మిగతా 60%లో కూడా తలుచుకోని వ్యక్తి లేడు. ఎందుకంటే ప్రతి ఇంటికి కులం చూడకుండా, పార్టీ చూడకుండా, మతం చూడకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళ బాగోగులు ఆలోచించి పథకాలు అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి ఆయన్ని ప్రతి ఒక్కరు తలుచుకుంటున్నారు. ఇప్పుడు ఈరోజు ఎలక్షన్స్ పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘంటాపథంగా ప్రభుత్వం ఫామ్ చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. రేపైనా ఎల్లుండైనా జరగబోయేది ఇదే. జమిలీ ఎలక్షన్స్ 27లో వస్తున్నాయి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, ఎంత తొందరగా అయితే అంత మంచిదని, ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వాన్ని పక్కన పెట్టేస్తామా అని. దీనికి తోడు రెడ్ బుక్ రాజ్యాంగం, అసలు చట్టాలకు విలువ లేదు, న్యాయస్థానాన్ని గౌరవించడం లేదు. ఏమైతే చేయాలనుకుంటున్నారో మన నెల్లూరు జిల్లా మంత్రిగా చేసిన గోవర్ధన్ రెడ్డి మంచి ఉదాహరణ. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, మైన్స్కి ఆయనకి ఏం సంబంధం అండి? ఏ ప్రూఫ్తో A4గా ఉన్న ఆయన్ని ఇరికిచ్చారు, A1కి బెయిల్ వచ్చింది. మా ఊరోడే, మా పార్టీ అతనే. అంటే కేసులో సత్తా లేదని గుర్తించి గోవర్ధన్ రెడ్డి మీద ఈ మైన్స్ కాకుండా SC/ST కేసును ఒకటి యాడ్ చేశారు. బ్లాస్టింగ్ అనేది ఎక్స్ప్లోజివ్ యాక్ట్ కింద ఒకటి పెట్టారు. ఇవన్నీ ఆ మైన్స్ సంబంధించిందే.
మీడియా మిత్రుల ద్వారా, మీ ద్వారా తెలియజేస్తున్నా, ఆఫీసర్లకు కూడా తెలియజేస్తున్నా. A5 పేరుంది, ఓపెన్గా తిరుగుతూ ఉన్నాడు A5. ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదని పోలీసులు అడుగుతున్నారు. బెయిల్ కూడా అప్లై చేయలే A5. ఇంట్లోనే ఉన్నాడు, ఏం చేస్తా ఉంటారు? A6, A7ని జైల్లో పెట్టారు, మళ్ళా A8 జోలికి పోరు. పేర్లు మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా ఉంది ప్రభుత్వ పాలన. ఇవన్నీ ఎత్తి చూపించి రేపు 4వ తేదీ, అందుకే వెన్నుపోటు దినం బాగా అలవాటైన ఆ పేరైతేనే వాళ్ళకి అర్థం అవుద్దని వెన్నుపోటు దినం ఈ నిరసన కార్యక్రమం చేసి ప్రజలకు అన్ని వివరాలు, అన్ని విషయాలు తెలియజేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు దీనిలో పార్టిసిపేట్ చేసి 175 నియోజకవర్గాల్లోనూ ఈ కార్యక్రమం చేపట్టారు.